ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ జీనుగుల వారి వీధి, కుమ్మర వీధి, బజారు వీధిలోని పోలేరమ్మ తల్లి ఆలయం నిమజ్జన ప్రదేశాలను పరిశీలించారు. ఎమ్మెల్యే రామకృష్ణ జాతరపై పలు సూచనలు, సలహాలను ఆలయ కమిటీ చైర్మన్ గొల్లగుంట మురళీకృష్ణ, దేవాదాయ శాఖ ఈవో శ్రీనివాసులరెడ్డితో పాటు ఎస్ఐ ఏడుకొండలకు అందించారు. ఘటోత్సవంతో ప్రారంభమయ్యే వెంకటగిరి పోలేరమ్మ జాతర సెప్టెంబర్ 11వ తేదీ పోలేరమ్మ తల్లి ప్రతిమ నిమజ్జనంతో పూర్తవుతుందని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథ్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, టీడీపీ సీనియర్ నాయకులు వెంకటముని, భాస్కర్ రెడ్డి, జానపాటి బాలకృష్ణ, నరసింహులు, తోట రామచంద్రయ్య, రామకృష్ణ, జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, సీనియర్ నాయకులు రవిశంకర్, కూటమి నాయకులు ఉన్నారు.
ఏం విన్నారా మీరా?
తర్వాత దీని గురించి కూడా మేము అందరం రాత్రి కూర్చున్నాం కదా.
అవునన్నా, వాళ్ళు అడిగేది సార్ మీరు చెప్తున్నారు కదా, రోప్ పార్టీ పెట్టమంటున్నారు ఈ నుంచి.
సార్కి అదే ఇప్పుడు కూడా గాలి రోప్ పార్టీ అరేంజ్ చేసాము. ఇప్పుడు ఆడ వీళ్ళు తీసుకొస్తారు కదా సరవాళ్ళకి అన్నిటికీ
నిన్ను మోహన్ సింహం సార్ అన్నాడు.
ముఖ్యమైన వాళ్ళు 10 మందినే.
అయిపోయింది సార్, 3 నిమిషాలు.
నార్త్ ఇది వచ్చి 3 అడుగులు ఎత్తు పెట్టి ఆ పైన ఒక 3 అడుగులు కిటికీలు పెడతా, ఓపెన్ చేసుకునే దానికి, క్లోజ్ చేసుకునే దానికి.
నువ్వు ఉండేదే పొడుగు, ముందర పరిగెత్తి ఎట్లా నువ్వా?
మీరు తీసినట్టు అన్న కూడా షార్ట్లు వేరియేషన్ తీయాలి.
నాకు రీఛార్జ్ అయిపోయింది. నా రీఛార్జ్ గురించి చెప్పిన వార్త పెట్టాలా? రీఛార్జ్ గురించి వార్త పెట్టమన్నా పోయా, రీఛార్జ్ అయిపోయింది నాకు.
ఒరే చేస్తారులే
ఈయన.
సైడ్ వచ్చేయండి, సైడ్ వచ్చేయండి.
డ్యామేజ్ అయింది కూడా మీరే చెప్పి చేపించారు.
మొన్న 2 రోజులు 3 రోజులు లేచిపోతుంది. గణపతి
అంతకుముందు మన నగిరి
జీతం అసలు.
సైడ్ రైట్, దూరంగా దూరంగా రాజా.
వేసి నెమ్ము వస్తుంది, ఫ్యాన్ వేస్తేనే.
అమ్మవారికి పెడతాము, సైడ్ పెడతాము, ఫ్యాన్లు మాత్రం పెడతాము. మళ్ళీ పగుళ్ళు రాదు, అది పగుళ్ళు
నా సెల్ఫ్ అవుతుంది, సెల్ఫ్ అవుతుంది.
తిరుమల
ఫలానా ఫలానా సలహాలు సూచనలు అంటారు కదా.
చేస్తా ఉన్నారు.
మనకేంటంటే ఇది ఫ్యూచర్లో ఏదైనా చేసుకోవాలన్నా ఏదైనా మన కంట్రోల్లో ఉంటేనే మనకు బెటర్. ఒక్కసారి ఏదైనా ఇచ్చారనుకోండి,
చేయి దాటితే ఇంకా రాదు కదా.
కంట్రోల్ పెట్టండి. వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ షెల్టర్
చూడు, చూపించి
వర్షం వస్తే
సామాన్ అయ్యింది. తర్వాత మళ్ళీ ఆలోచించి చేద్దాం.
రేకులు వేసి
ఏం పర్లే.
ఘట్టోత్సవం కాబట్టి అమ్మవారిని ఎక్కడ తయారు చేస్తారు, కుమ్మర వీధి, అదేవిధంగా నాంపాళెం, అదేవిధంగా జీనంగిడి వారి వీధి అన్నీ కూడా పర్యటించి వాటన్ని కూడా ఏర్పాట్లు పకడ్బందీగా చేయమని చెప్పిన ఈఓ గారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు భక్తులు, అందరూ కూడా అన్ని దగ్గర కూడా ఫ్రీగా దర్శనం చేసుకోవాలనే కాన్సెప్ట్తోనే లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఇంకా బాగా మెరుగ్గా జరిగే విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, తోసుకోవాల్సిన అవసరం లేదు. సిస్టమేటిక్గా కూడా చేయాలనే కాన్సెప్ట్తోనే చేస్తా ఉన్నాం. మ్యాక్సిమం విఐపీలు కూడా ఎవరైతే విఐపీలుగా ఉంటారో, ఎక్స్-ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అలాంటి వాళ్ళు మాత్రమే విఐపీలు, వాళ్ళు మాత్రం అనుమతించి వారంతా కూడా ఫ్రీగా మామూలుగా అందరూ కూడా 200 రూపాయలు, 300 రూపాయలు టికెట్లు ఉన్నాయి. 300 రూపాయలు కానీ ఫ్రీ దర్శనం కానీ అమ్మవారిని అందరూ కూడా ఫ్రీగా దర్శనం చేసుకునే విధంగా పకడ్బందీ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి తెలియజేస్తాం.